హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుందండి. ఇది pick a card energies reading అనమాట. ఈ pick a card energies reading ఎలా చేయబోతాం అంటే, ఇవి మొత్తం ఐదు డెక్స్ అండి. ఇదేమో సిచ్యువేషన్ గురించి, అండ్ ఇదేమో రాసులు, గ్రహాలు అండ్ ప్లా హౌసెస్ అనమాట. అంటే సిచ్యువేషన్స్ కూడా కనెక్ట్ అవుతాయి. అలానే ఇది మెసేజెస్, లవ్ మెసేజెస్. అలానే మీ పర్సన్ కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా మీకు ఇచ్చే సమాధానాలు. అండ్ ఇది సోల్ ఎనర్జీస్. ఇలా ఫైవ్ ఎనర్జీస్ కార్డ్స్ డెక్స్ తోటి రీడింగ్ అయితే ఇస్తాను. ఇదేమిటంటే ఇక్కడ నేను ప్రతి డెక్లోని ఫైవ్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీసి ఫైవ్ టై ఫైవ్ స్ప్రెడ్ చేస్తానండి. ఈ ఐదు స్ప్రెడ్ చేసిన దాంట్లో ఒకటి, రెండా, మూడా, నాలుగా, ఐదా మీరు పిక్ చేసుకున్న దాన్ని బట్టి ఇక్కడ రీడింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. అంటే ఇప్పుడు ఒకటి నుండి ఐదు వరకు మీరు ఏదో ఒక నెంబర్ అనేది పిక్ చేసుకున్నారు. నేను ఇక్కడ మూడు సార్లు ఇవి వేస్తానండి, డైస్ అనేది వేస్తాను. ఇది ఒక వక్కలు సంబంధించిందనమాట. ఇది మన సంప్రదాయం సంబంధించి, ఇది ఎప్పటి నుంచో ఉంటుందండి. కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు. సో ఇక్కడ నాకు పాచికలు ఉన్నాయి, డైస్ ఉన్నాయి, ఈ ఒక్కలు సంబంధించింది కూడా ఉంది. సో దీన్ని బట్టి నేను ఇక్కడ రీడింగ్ అయితే ఇస్తానండి. ఇవి సనాతన ధర్మంలో కూడా ఉన్నాయండి. ఇప్పుడు సనాతన ధర్మం ఏంటి, అందరూ ఒకటే కదా. కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, భాష లేదు, అందరికీ ఒకటే సిచ్యువేషన్. కాబట్టి ఇది పంచభూతాలతోటి కనెక్ట్ చేశానండి. పంచభూతాలు అయితే ఇవి ఐదు ఉంటున్నాయి కాబట్టి ఐదు ఎనర్జీస్ తోటి ఇక్కడ రీడింగ్ అయితే ఇస్తున్నాను. మీకు రీడింగ్ నచ్చితే లైక్ చేయండి. అండ్ రిజనెట్ అయితే మీకు ఈ ఎనర్జీస్ కార్డ్స్ అనేవి వర్క్ అవుతున్నట్టు తీసుకోండి. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అయినా సరే ఇక్కడ మీరు కనెక్ట్ చేసుకుంటున్నారు సెల్ఫ్గా, ఈ నెంబర్కి మీరు కనెక్ట్ చేసుకుంటున్నారు. ఒకటా, రెండా, మూడా, నాలుగా, ఐదా. మరి మీరు కనెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి మీకు ఇక్కడ యూనివర్స్ మీకు ఈ విధంగా సమాధానాలు ఇస్తున్నాయని రీడింగ్ అయితే వస్తుందండి. నేను ప్రతిదీ కార్డ్స్ అనేవి యాక్యురేట్గానే రీడింగ్ అయితే ఇస్తాను. మనం ప్రెషర్తో వేసే రీడింగ్ కాబట్టి మీకు యాక్యురేట్గానే వస్తాయి. సో మనం ప్రతి కంటెంట్ అనేది డిఫరెంట్గా ఉన్న ఎనర్జీస్ బట్టే రీడింగ్ ఇస్తాం కాబట్టి మీకు మరి ఏ ఎనర్జీస్ వస్తుందో నేను అలానే రీడింగ్ అయితే ఇస్తాను. ముందుగా ఒక్కొక్క ఎనర్జీస్ కార్డ్స్ అనేవి షఫల్ చేసి స్ప్రెడ్ చేసేస్తాను. మరి ఇక్కడ మీరు పిక్ చేసుకోండి. పిక్ చేసుకున్న దాన్ని బట్టి రీడింగ్ అయితే వస్తుంది. క్లారిఫికేషన్ కూడా త్రీ టైమ్స్ వేస్తానండి. త్రీ టైమ్స్లో కూడా మరి ఫైవ్ ఎనర్జీస్ కార్డ్స్, ఈ five energies cards three times వేసినప్పుడు ఏ ఎనర్జీస్ కార్డ్స్ వస్తుందో ఆ ఎనర్జీస్ అయితే రీడింగ్ అయితే ఇస్తాను. అంటే జరిగేది కాబట్టి టూ ఎనర్జీస్ కార్డ్స్ రాకపోతే నేనేం చేయలేను. అండ్ క్లారిఫికేషన్గా కూడా ఫోర్త్ టైం అయితే వేస్తాను, సరేనా? అంటే మనకి ఒకే నెంబర్ టూ టైమ్స్ పడింది అనుకోండి, ఓకే క్లారిఫికేషన్ చేస్తాను. మళ్ళీ అదే నెంబర్ పడింది అనుకోండి, అక్కడికి స్టాప్ చేస్తాను. అర్థమైంది కదా? ఫస్ట్ ఏంటంటే ముందుగా ఈ సిచ్యువేషన్ సంబంధించిన ఎనర్జీస్ అయితే తీద్దాం. మీ పరిస్థితులు ఎలాగైనా కావచ్చు, మీ పర్సన్ తోటి ఏదైనా ప్రాబ్లం కావచ్చు, ఏదైనా సరే ఈ సిచ్యువేషన్స్ బట్టి ఈ ఎనర్జీస్ కార్డ్స్ అయితే చూస్తున్నానండి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఏ ఎనర్జీస్ కనెక్ట్ అయ్యారో మరి మీరు ఇచ్చే సమాధానం. బాగుండండి, ఎనర్జీస్ పాజిటివ్గా వచ్చేసాయి. మధ్యలోంచే తీస్తానండి కార్డ్స్ అనేవి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వీరి మనసులో ఏ ఎనర్జీస్ కనెక్ట్ అయ్యారో ఆ ఎనర్జీస్ మీరు ఇచ్చే సమాధానాలు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు అండి. బాటమ్ ఆఫ్ డెక్ వచ్చేసి సిక్స్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఇదిగోండి, అంటే ఇది క్లారిఫికేషన్గా తీసేద్దాం. ఓకే, త్రీ టైమ్స్ వేస్తున్నాం కాబట్టి క్లారిఫికేషన్గా తీయాలి. వీటికి మరి షఫల్స్ తీసి తీయడం ఏం లేదండి, క్లారిఫికేషన్ తీయాలి. అండ్ అలానే యాస్ట్రో ఎనర్జీస్లో కూడా తీద్దాం. యాస్ట్రో ఎనర్జీస్ కార్డ్స్ అయితే ఈ విధంగా ఉన్నాయండి. దీన్ని షఫల్స్ చేసి మళ్ళీ ఇవి స్ప్రెడ్ చేస్తున్నారు ఫైవ్ ఎనర్జీస్ కార్డ్. మరి దీంట్లో ఏం పిక్ చేసుకుంటారో, ఏది కనెక్ట్ అవుతారో కనెక్ట్ చేసుకోండి. బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీస్ బట్టి క్లారిఫికేషన్ వస్తుందండి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వీరు ఏ ఎనర్జీస్ కనెక్ట్ ఉన్నారో వారి మనసులో ఉన్న ప్రశ్నలకి మీరు ఇచ్చే సమాధానాలు. ఓకే, ఇదిగోండి ఫోర్త్ హౌస్ ఫ్యామిలీ చూసారా, హోమ్ అండ్ ఫ్యామిలీ. ఇదండి జస్టిస్ అయితే వచ్చాయి, అర్థమవుతుంది కదా అది. అండ్ నెక్స్ట్ వచ్చేసి soul energies. Soul energies bottom of deck energy వచ్చి ఈ విధంగా ఉంది. Universe please blessing to all. వీరి పర్సన్ సోల్ ఎనర్జీ, వీరి సోల్ ఎనర్జీస్ కనెక్ట్ చేసి మీరు ఇచ్చే సమాధానాలు. వీరి పర్సన్ సోల్ ఎనర్జీస్ అండ్ మీ soul energies connect చేసి మీరు ఇచ్చే సమాధానాలు. మీ పర్సన్ సోల్ ఎనర్జీ మీ ఇచ్చే ఎనర్జీస్ కనెక్ట్ చేసి ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఈ విధంగా వచ్చింది. సపరేషన్ ఉన్నా సరే energies one two three. Bottom of deck energies చూసారు ఎలా వచ్చాయో, ఇదండి ఇది. నెక్స్ట్ ఎనర్జీ వచ్చేసి లవ్ మెసేజెస్ అండి. ఇవి కూడా ఫైవ్ కార్డ్స్ అయితే తీస్తాను. ఈ బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీ అయితే ఈ విధంగా ఉంది కదా. Universe please blessing to all. చూసి వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారి పర్సన్ నుండి వచ్చే లవ్ మెసేజెస్, అంటే మీ పర్సన్ మీకు ఏం మెసేజెస్ అయితే ఇచ్చారు, మీ పర్సన్ మీకు ఏం మెసేజెస్ అయితే ఇచ్చారు, మీ పర్సన్ ఏం మెసేజెస్ అయితే ఇచ్చారు. యూనివర్స్ మీ పర్సన్ మీకు ఏం మెసేజెస్ ఇచ్చారు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. బాటమ్ ఆఫ్ డెక్ వచ్చి సోల్మేట్ కనెక్షన్ ఉంది, not enough ఉంది, కాపీ కప్ ఉంది. అంటే ఇది క్లారిఫికేషన్గా తీద్దాం. ఓకే, అండ్ ఫైనల్గా కాస్మిక్ ఎనర్జీస్ అండి. కాస్మిక్ ఎనర్జీస్ కూడా ఇదే. బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీస్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇవి షఫల్స్ చేసి five energies cards. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వీరి వీరి పర్సన్ ఎనర్జీస్ వీరికి ఎలా కనెక్ట్ చేస్తున్నారు, సోల్ కాస్మిక్ ఎనర్జీస్కి కనెక్ట్ చేసి వీరి పర్సన్ నుండి ఏం మెసేజెస్ అయితే ఇస్తున్నారు, దీనికి మీరు ఇచ్చే సమాధానాలు. పర్సన్ నుంచి వచ్చే మెసేజెస్, మీ పర్సన్ నుంచి వచ్చే మెసేజెస్. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఓకే, బాటమ్ ఆఫ్ డెక్ వచ్చి ఇంటిమేసి, లక్ ఇలా వచ్చేయండి. ఇది క్లారిఫికేషన్గా తీద్దాం. ఇప్పుడు పిక్ చేసుకోండి. పిక్ చేసుకున్న దాన్ని బట్టి మీకు ఇక్కడ మీ పర్సన్ విషయంలో మీకు అసలు ఏం జరుగుతుందో చూద్దాం. ఓకే, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. యూనివర్స్ చూసే వ్యూవర్ ఏ ఎనర్జీస్ కనెక్ట్ అయ్యారో దానికి మీరు ఇచ్చే సమాధానం. చూసే వ్యూవర్స్ ఏ ఎనర్జీస్ కనెక్ట్ అయ్యారో మీరు ఇచ్చే సమాధానం. ఇది ఫస్ట్ ఎనర్జీస్ అండి. ఇలా త్రీ టైమ్స్ అయితే వేస్తాను. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారి మనసులో ఉన్న ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. టూ వచ్చిందండి. ఇది ఈ రెండు ఎనర్జీస్ కార్డు. ఓకే, రెండు అయితే వచ్చింది. ఈ రెండు వాటిలో ఏమొచ్చిందో చూడాలి. Two of wands, new beginning and yes, don't judge your twin flame, mirror energy, fire sign energy వచ్చింది. ఇప్పుడు ఎవరైతే ఈ ఎనర్జీస్ పిక్ చేసుకున్నారో మీ పర్సన్ మీ విషయంలో యాక్షన్ అయితే తీసుకోబోతున్నారంటండి. బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీ వచ్చేసి ఇక్కడ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఇక్కడ రీయూనియన్ అయితే జరగబోతుంది. ఈ పర్సన్ ఇక్కడ టూ ఇయర్స్ నుండి కానీ, టూ మంత్స్ నుంచి కానీ, అండ్ సిక్స్ ఇయర్ నుండి కానీ, సిక్స్ మంత్స్ నుండి కానీ మీ పర్సన్ తోటి ఇక్కడ సపరేషన్ కానీ, లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కానీ అండ్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉండుంటే ఈ పర్సన్ ఇప్పుడు యాక్షన్ అయితే తీసుకోబోతున్నారండి. చూడండి, న్యూ బిగినింగ్ అయితే జ ఉండబోతుంది. చేంజెస్ అయితే వచ్చాయండి. ఈ చేంజెస్ అనేది ఎలా ఉంది అంటే ఇప్పటి వరకు మిమ్మల్ని పట్టించుకోలేదు, మీతో మాట్లాడాలని అయితే అనుకోలేదు, వారి లైఫ్ వారు స్వార్థంగా చూసుకున్నారు. ఇప్పుడు ఫ్యూచర్ గురించి ఆలోచిస్తే ఆ ఫ్యూచర్లో మీరు కూడా ఉండాలని అయితే అనుకుంటున్నారు. కప్స్ ఎనర్జీ కూడా వచ్చిందంటే ఎమోషనల్గా కనెక్ట్ అవ్వడం అండి. ఇప్పుడు వాళ్ళు ఫ్యూచర్ చూస చూడాలనుకున్నది మీతోటే. ఇప్పుడు వాళ్ళు నిర్ణయం అయితే తీసుకున్నారండి. ఇప్పటి వరకు ఇద్దరు పర్సన్స్ ఉన్నారు, రెండు నిర్ణయాలు అయితే ఉన్నాయి. ఈ ఇద్దరు పర్సన్స్లో రైట్ పర్సన్ ఎవరంటే మీరే అన్నట్టుగా అనుకుంటున్నారు. ఎస్, మీతోటే ఇక్కడ ఫ్యూచర్ అనేది చూస్తున్నారు. ఇప్పుడు మీరు అనుకోవచ్చు మీతోటా కాదా అన్నది. ప్రజెంట్ ఉన్న వారితో ఫ్యూచర్ చూస్తారు కానీ మీతో ఎందుకు ఫ్యూచర్ చూస్తారని మీరైతే అనుకోవచ్చు. అందుకే క్లారిఫికేషన్గా సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అయితే వచ్చింది. అంటే ఇక్కడ రీయూనియన్ అనేది జరగబోతుందండి. ఇక్కడ కొంతమందికి నెక్స్ట్ ఇప్పుడు ఇంకా జూన్ స్టార్ట్ అయిపోతుంది కదా, టూ డేస్లో జూన్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి జూన్లో కొంతమందికి రీయూనియన్ అయితే జరగబోతుంది. ఇదిగోండి చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి, న్యూ బిగినింగ్ అనమాట. అంటే ఇప్పుడు విడిపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే, అది లవర్స్ అయినా వైఫ్ అండ్ హస్బెండ్ అయినా సరే కలుసుకోబోతున్నారండి. ఇక్కడ సోల్మేట్ కనెక్షన్ చూడండి. ఇప్పుడు మీరు అనుకోవచ్చు మీ పర్సన్ లైఫ్లో వేరే వారు ఉన్నారు, వారితోటి ఇప్పటి వరకు లైఫ్ అనేది లీడ్ చేశారు, మీరన్న వారిని గుర్తులేరు, మిమ్మల్ని అసలు పట్టించుకోలేరు, అసలు మీతో ఉన్న బంధం కూడా వారికి అక్కర్లేదని వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి ఎలా వస్తారని మీరైతే అడుగుతారు. ఇక్కడ చెప్పేది ఏంటంటే, యూనివర్స్ చెప్పేది ఏంటంటే ఇప్పుడిప్పుడే మీ ఈ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోవడం ప్రయత్నిస్తున్నారండి. అంటే వారి లైఫ్లో ఉన్న వాళ్ళు అసలైన వారు కాదు. ఇప్పుడు మీరైతే లైఫ్లో లేరు కదా, ఇప్పుడు మిమ్మల్ని ఎప్పుడైతే అర్థం చేసుకుంటున్నారో యూనివర్స్ కూడా మీకు సపోర్ట్ చేస్తున్నట్టు. ఇక్కడ ఫోర్ ప్లస్ ఫైవ్ నైన్ అంటే చేంజెస్ అయితే కనిపిస్తుంది. పాజిటివ్ నెగిటివ్ గాను, నెగిటివ్ పాజిటివ్ గాను, అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు ప్లస్ చేస్తే తొమ్మిదే కదా. సో ఈ పర్సన్ ఇప్పుడు ఇప్పటి వరకు మీ పర్సన్ మీ లైఫ్లో లేకపోయినా సరే ఇప్పుడు మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. అంటే మీరు అనుకోవచ్చు మీ పర్సన్ ఎవరితో ఉన్నంత మాత్రాన అది బంధం వారికి రాసి పెట్టింది కాదండి. ఇక్కడ అసలైన బంధం మీరే. ఎప్పుడు మీకు డిస్టెన్స్ ఉండవచ్చు, సపరేషన్ కావచ్చు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కావచ్చు, ఏదైనా సరే ఈ పర్సన్ తోటి మళ్ళీ రీయూనియన్ అయితే జరగబోతుంది. ఇక్కడ మెసేజ్ అయితే ఏమి ఇచ్చారో చూడండి. ఇప్పుడు ఈ పర్సన్కి మీరు కనిపిస్తున్నారు. ఇప్పటి వరకు మిమ్మల్ని చూడని కోణం ఇప్పుడు కనిపిస్తున్నారండి. మీరు మీరు ఎంత అందంగా ఉంక తయారైనా అప్పుడు కనిపించలేదు. మీరు ఇప్పుడు ఏమీ బాగోపోయినా, మీరు సంపాదించకపోయినా, మీకు అందం లేకపోయినా, మీరు అసలు డిప్రెషన్ల మోడ్లో ఉన్నా అన్నీ ఇప్పుడు మీ ఈ పర్సన్ నచ్చుతున్నాయంటే మీరు ఇచ్చే వాల్యూ, మీరు వారి కోసం వెయిట్ చేసేదాన్ని బట్టి వాళ్ళకి ఇప్పుడు అర్థమవుతుంది. సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ మీకు. అండ్ రిలేషన్షిప్ విషయంలో కూడా వాళ్ళకి వాళ్ళ అద్దంలో చూసుకుంటున్నారండి. అంటే ఇప్పుడు ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఉన్న వారితోటి లైఫ్నన్నా లీడ్ చేశారు కాబట్టి ఇప్పుడు మీ పర్సన్ను మీరు గుర్తు రావడానికి కారణం మీరు వారిలో కనిపిస్తున్నారు, వారు మీలో కనిపిస్తున్నారు. అంటే ఫేస్ టు ఫేస్ చూడండి. ఇప్పుడు సోల్మేట్ కనెక్షన్ అనమాట. దీని క్లారిఫికేషన్ సోల్మేట్ కనెక్షన్ అంటే టూ వచ్చింది, సోల్మేట్ కనెక్షన్ వచ్చింది. చూసారు కదా, ఇప్పుడు సోల్ లెవెల్లో కనెక్ట్ అయ్యారు. ఇప్పుడు సోల్ కాంట్రాక్ట్ అండి. అంటే ఇప్పుడు అనుకోవచ్చు సోల్మేట్స్ అంటే చాలామంది ఉంటారు, ఒక ఫ్రెండ్స్, రిలేషన్ ఏదైనా ఉండొచ్చు. Love soulmate and life soulmate కూడా ఉంటారు. ఇప్పుడు మీరు లవ్ సోల్మేట్గా కనెక్ట్ అవుతున్నారు, లైఫ్ సోల్మేట్గా కనెక్ట్ అవుతున్నారు. అంటే వారి లైఫ్లో ఉన్నవారు సోల్ కనెక్షన్ అనేది అక్కడ సోల్ కాంట్రాక్ట్ అనమాట. ఇంకా వాళ్ళకి వీళ్ళకి అక్కడితోటి రుణం తీరిపోయింది, మళ్ళీ మీకు కనెక్ట్ అయితే అవుతున్నారు. ఇంకా చెప్పాలంటే ఫైర్ సైన్ కూడా వచ్చింది కదా. ఫైర్ సైన్ ఏంటంటే మీరు కానీ మీ పర్సన్ కానీ మేషం, సింహం, ధనుస్సు రాశి వారు అయితే ఇక్కడ కమ్యూనికేషన్ అయితే వస్తుంది, నిర్ణయం అయితే తీసుకోబోతున్నారండి. ఇక్కడ బాటమ్ ఆఫ్ డెక్ వచ్చేసి ఇంటిమేసీ అనమాట, ఒక లవ్ అనమాట. ఓకే, లవ్ అనేది స్టార్ట్ అవుతుంది.
ఒక కెమిస్ట్రీ అని ఉందండి, బాండింగ్ అనేది ఉంది. సో ఈ బాండింగ్ అనేది మీ పర్సన్ మార్చేలాగా, మీతో కనెక్ట్ అయ్యేలాగా కూడా చేస్తుంది. ఇది రెండవ ఎనర్జీస్ కార్డ్స్కి ఇలా వచ్చింది. మరి నెక్స్ట్ మరి రెండవసారి వేస్తున్నానండి. రెండవసారి వేసినప్పుడు ఏ నెంబర్ వస్తే ఆ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వండి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఏ ఎనర్జీస్ కనెక్ట్ అయ్యారో దీనికి మీరు ఇచ్చే సమాధానం. ఫైవ్ వచ్చిందండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఫైవ్ ఇది. ఇదిగోండి ఫైవ్. ఓకే, రెండోది రెండోసారి ఫైవ్ వచ్చింది. The world energies card and ninth house వచ్చింది, ఏంజల్స్ నెంబర్స్ వచ్చింది, మేనిఫెస్ట్ ఎనర్జీ వచ్చింది, లవ్ మెసేజ్ ఏమొచ్చింది, డేట్ నైట్. చూసారా, ఫైవ్ ఎనర్జీ వచ్చింది అంటే ఇప్పుడు మీ లైఫ్లో వెళ్ళిపోయిన వాళ్ళు, ఇంకా రిలేషన్ ఎండ్ అయిపోయింది అనుకున్న వాళ్ళకి మళ్ళీ న్యూ బిగినింగ్ అయితే ఉండబోతుందండి. బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీ వచ్చి ఈ విధంగా వచ్చింది, క్వీన్ ఆఫ్ ఫ్యాన్స్ అనమాట. ఇప్పుడు ఈ పర్సన్ మిమ్మల్ని అట్రాక్ట్ చే మీరు అట్రాక్ట్ అవుతున్నారండి. అండ్ మీరు ఇప్పటి వరకు ఒక ఎఫెక్షన్ కేరింగ్ తీసుకున్నారు కదా, ఇప్పుడు వీళ్ళకి అనిపిస్తుంది వీరి లైఫ్లో ఒక చూసిన లైఫ్ ఏదైనా ఉంది అంటే అది మీతో ఉన్నప్పుడు ఆ విలువ తెలియలేదండి. మీరు ఎప్పుడైతే దూరం అయ్యారో ఇప్పుడు దూరం నుంచి మీరు చూస్తుంటే మీరు ఎంతో అందంగా కనిపిస్తున్నారు. మీరు చూపించిన ఎఫెక్షన్, కేరింగ్ ఏదైనా సరే ఇప్పుడు వారు కనెక్ట్ అవుతున్నారు. అంటే వాళ్ళు రోజు గడిచే కొలది మీకు దగ్గర అవ్వాలని అయితే అనుకుంటున్నారండి. వీళ్ళు కొంచెం పిల్లిలా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అంటే మీ జీవితంలో రావడానికి ప్రయత్నిస్తున్నారు. రిలేషన్ ఎండ్ అయిపోయింది అనుకున్న వాళ్ళు అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల దూరమైన మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. మీరు అట్రాక్ట్ చేస్తున్నారండి. మీలో ఒక తేజస్సు అనేది కనిపిస్తుంది. అది అందం పరంగానో లేదంటే డబ్బు సంపాదన పరంగా కాదు, అంటే ఒక తేజస్సు అంటే ఒక అట్రాక్షన్ అనమాట. మీరు ఎందుకో ఆకర్షిస్తున్నారు, మీరంటే ఇష్టపడేలా చేస్తున్నారు, సంథింగ్ ఏదో జరుగుతుంది వారికి తెలియకుండానే ఒక ఎమోషనల్గా కనెక్ట్ అవ్వడం అనమాట. మరి ఇక్కడ సోల్ లెవెల్లో చూస్తుంటే ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉన్నాయి కదా, అంటే ఈ పర్సన్ మీకు కనెక్ట్ అయిపోవడం వల్ల ఇరవై నాలుగు గంటలు మీ గురించి ఆలోచించి మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఎవరితోనైనా ఉన్నారా, తిన్నారా, ఉన్నారా, ఇప్పుడు ప్రతిదీ పట్టించుకోవడం, వాళ్ళు అడిగిన రోజులు అండ్ వారితో మాట్లాడిన మాటలు అండ్ మీరు వారికి లై ఇచ్చిన లైఫ్ కానీ అన్నీ గుర్తొస్తున్నాయి. అంటే ఇప్పుడు మీకు ప అదే పనిగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి, అలానే రకరకాల సైన్స్ అనేవి కనిపిస్తాయండి, నేమ్స్ కనిపిస్తాయి, రెఫర్ చేస్తూ ఉంటాయి అన్నమాట. యూనివర్స్ వచ్చేసి ఏంజల్స్ నెంబర్స్ అనేది ఇలా కనిపిస్తున్నాయి. ఓకేనా, వన్ ఫోర్ ఫోర్ అనేది ఇలా వస్తే ఏంజల్స్ నెంబర్స్ అనేది కనిపిస్తాయి అన్నమాట. ఇప్పుడు మీ పర్సన్ చెప్పేది ఏంటంటే లెర్నింగ్ ఫెయిత్. ఇప్పుడు నైన్త్ హౌస్ అనేది వచ్చింది కదా, అంటే రెండు వేల ఇరవై ఐదు ప్లస్ చేస్తే నైన్త్ హౌస్ అనమాట. ఇప్పుడు వరకు లైఫ్ లెసన్స్ అయితే నేర్చుకున్నారండి. ఇదిగోండి, ఇది ఈ కార్డు ఇందాక మర్చిపోయాను కదా, మర్చిపోయినా తీసానా?
మర్చిపోయినట్టున్నాను. ఈ సెకండ్ వారికి ఫోర్త్ హౌస్ అండి, హోమ్ అండ్ ఫ్యామిలీ అనేది వచ్చింది, తర్వాత చెప్తాను. ఇదిగోండి చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. దీనికి క్లారిఫికేషన్ చూడండి. ఇప్పుడు ఈ పర్సన్కి జీవితం విలువ అయితే తెలుసుకున్నారంటండి. ఛాన్సెస్ ఇప్పుడు ఆపర్చునిటీస్ అంటే ఇప్పుడు అవకాశం కోసం చూస్తున్నారు మీ లైఫ్లోకి రావడానికి, మీతో జీవితం గడపడానికి. చూసారా, మీటింగ్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు మిమ్మల్ని మీట్ అవుతారంటండి. ఇప్పటి వరకు ఫ్రస్ట్రేషన్ కాదు, ఇప్పుడు ఇప్పుడు ఎనర్జీ ఏంటంటే అవతల వారితోటి ఉన్నందుకు ఇప్పుడు వాళ్ళ మీద చిరాకు, మీ మీద ప్రేమ అనేది కనిపిస్తుంది. మెసేజెస్ పరంగా మేనిఫెస్ట్ ఎనర్జీ ఉంది చూసారా. ఇప్పుడు మీరు ఎలా కనెక్ట్ అయ్యారంటే మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు, మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి, మీతో ఉండాలి, మీతో మాట్లాడాలని. Luck is on your side అండి. ఇప్పుడు మీరు అనుకున్నట్టే అన్నీ జరుగుతున్నాయి, చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ థర్డ్ పార్టీ వారితోటి ఇంకా రిలేషన్ ఎండ్ అవ్వడం, వాళ్ళతో మాట్లాడకుండా ఉండటం, మొత్తం అన్నీ మీ గురించి అన్నీ సాక్రిఫైస్ చేసేస్తున్నారండి. మీతో స్ట్రాంగ్ బాండింగ్ చూసుకోవడానికి వచ్చే మెసేజెస్ అయితే ఇలా వచ్చాయి. అండ్ మేనిఫెస్ట్ ఎనర్జీ వచ్చింది చూసారా. మేనిఫెస్ట్ ఎనర్జీస్కి ఇప్పుడు మీరు మీరు ఏదైతే అనుకున్నారో అదే జరుగుతుంది. Luck is on your side. Okay, cosmic ఎనర్జీస్లో ఇలా వచ్చాయి. మరి ఈ ఎనర్జీస్లో చూడండి వన్ ఫోర్ ఫోర్ త్రీ. ఇప్పుడు బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీ చూసారు కదా ఎలా వచ్చిందో, ఇదండి సపరేషన్ అయినా ఇలా కనిపిస్తుంది. అంటే ఈ పర్సన్ మళ్ళీ మీకు కనెక్ట్ అవుతున్నట్టే. ఓకే, ఇదిగోండి అది ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తున్నాయంటే ఈ పర్సన్ దూరంగా ఉన్నా సపరేషన్గా ఉన్నా మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వస్తారు, వచ్చేస్తారు. మీరు ఇంకేమీ ఇదవ్వక్కర్లేదండి. ఈ పర్సన్ మీకు సొంతం అవుతారు. ఈ పర్సన్ మీకు మిమ్మల్ని మీట్ అవ్వాలి, మీతో చాలా విషయాలు చెప్పాలన్నట్టుగా కూడా మాట్లాడుతున్నారు. ఇంకా థర్డ్ టైం అండి, మూడోసారి ఎవరైతే ఎంచుకున్నారో మరి మీ పర్సన్ గురించి మీ పర్సన్ గురించి ఏమంటున్నారు, కలిసిపోయినాయి. ఈ పర్సన్ గురించి ఏమంటున్నారు యూనివర్స్ చూసి రివర్స్ ఎవరైతే ఉన్నారో థర్డ్ టైం మళ్ళీ రెండు వచ్చింది. మళ్ళీ క్లారిఫికేషన్ అండి, రెండు వచ్చింది, ఇంకొకసారి వేద్దాం. మూడు వచ్చిందండి, ఇదే. ఓకే, మూడు వచ్చింది. మూడు వాటిలో ఎవరైతే ఎంచుకున్నారో ఇప్పుడు మీ పర్సన్ ప్యాషనేట్గా ఉన్నారు, షాడో మిస్టరీస్ చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. ఓకే, ఇది మరి సంగతి. మీ పర్సన్ ఇప్పుడు మీతో ప్యాషనేట్గా అయితే ఉన్నారంటండి. ఇప్పుడు మీరంటే ఇష్టపడుతున్నారు. బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీస్ పెడితే ఇప్పుడు మీ పర్సన్ ప్యాషనేట్గా ఉన్నారు అండ్ ఒక త్రీ మంత్స్లో మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటున్నారు. ఇప్పుడు ఎక్కడ ఉన్నా సరే మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నారు. మీరు చూపించిన ప్రేమ కానీ అండ్ లైఫ్ ఇచ్చిన లైఫ్ కానీ వీళ్ళకి దొరకలేదండి. మరి గేరగా వెళ్ళారో, కావాలని వెళ్ళారో, ఓ ఎగస్ట్రాలు ఎక్కువ. ఇంకా మీతో ఉన్నప్పుడు పరాయి వాళ్ళని చూడడం, పరాయి వాళ్ళని పట్టించుకోవడం, పరాయి వాళ్ళతో మిమ్మల్ని పోల్చి మిమ్మల్ని దూరం పెట్టడం చేసిన ఈ పర్సన్ ఇప్పుడు దూరం నుంచి మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నారండి. ఇప్పుడు మీరైతే కావాలి అండ్ ఇప్పుడు మీకు కనెక్ట్ అవుతున్నారు. శుక్రగ్రహం సంబంధించిన ఎనర్జీస్ కూడా ఉంది కాబట్టి ప్రేమ అనేది ఎక్కువైపోయింది. కాంబినేషన్స్ ప్రకారంగా చూస్తుంటే ప్రేమ అనేది కనిపిస్తుందండి. సో ఈ పర్సన్ త్రీ మంత్స్లో మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటున్నారు. ఓకే, ఈ కాస్మిక్ ఎనర్జీ సారీ ఈ సోల్మేట్ కనెక్షన్ పరంగా చూసుకుంటే చూడండి, చేంజ్ అవుతున్నారు. యూనివర్స్ సపోర్ట్ చేస్తుంది అనమాట, చేంజ్ అవుతున్నారు. ఏంటంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోబోతున్నారండి. యూనివర్స్ మీకు సపోర్ట్ చేస్తున్నారు. మీ పర్సనల్ లైఫ్లో కొన్ని కొన్ని క్రియేట్ చేస్తున్నారు అనమాట. వాళ్ళు ఆలోచించుకునేలాగా, మీ గురించి ఆలోచించేలాగా, అండ్ మీ గురించి అన్నీ తెలిసేలాగా, వాళ్ళు కూడా వాళ్ళ లైఫ్లో తెలుసుకునేలాగా సిచ్యువేషన్ అనేది క్రియేట్ చేస్తున్నారు. సోల్ ఎనర్జీస్ మీ గురించి ఆలోచించారు అంటే చూసుకోండి, మీరుతో మీరు ఎంత మంచి లైఫ్ ఇచ్చారు, మీరు ఎంత బాగా చూసుకున్నారో అలా ఎనర్జీస్ అయితే వచ్చాయి. అండ్ ఈ ఎనర్జీస్ పరంగా చూడండి, ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సిన రహస్యాలన్నీ బయటకు వస్తున్నాయి. ఇదిగోండి చూసారా, లీబ్రా జస్టిస్ అయితే జరుగుతుంది. ఏ రకంగా మీకు దూరం అయ్యారో కానీ అండ్ మీ లైఫ్లోకి రావడానికి చాలా ప్రాబ్లం ఫేస్ చేయాలి. జస్టిస్ అనేది మీ వైపే ఉందండి. న్యాయంగా నిలబడ్డారు, న్యాయంగా గెలవాలనుకున్నారు, న్యాయం మీ వైపు ఉంది కాబట్టి మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి సరిపోయింది. అండ్ ఇంకోటి ఏంటంటే మరి ఈ పర్సన్ మెసేజెస్ అయితే ఏంటంటే మీతోటి ఒక సెక్యూరిటీ లైఫ్ ఉంటుందని, అండ్ మీతో స్టెబిలిటీ లైఫ్ ఉంటుందండి, మీతో గ్రోత్ పెంచుకోవాలని అయితే అనుకున్నారు. వీరు మిమ్మల్ని మీట్ అవుతారండి, మీతో మాట్లాడడానికి వస్తారు, కలిసి వస్తారో సింగిల్గా వస్తారో కానీ మీతో మాట్లాడతారు, ప్రపోజల్ ఇస్తారు అండ్ కమిట్మెంట్ ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి ఇక్కడ కాస్మిక్ ఎనర్జీస్ పరంగా చూస్తే ఎర్త్ సైన్ కూడా వచ్చింది. వృషభ, కన్యా, మకర రాశి ఎనర్జీ అనేది వస్తుంది. దీని క్లారిఫికేషన్ ఎర్త్ సైన్ అంటే స్పీడ్ యాక్షన్ అనమాట, కమ్యూనికేషన్ వచ్చి మాట్లాడడం అనమాట. అండ్ మీరు కానీ మీ పర్సన్ కానీ వృషభం, కన్యా, మకర రాశి వారైతే మళ్ళీ మీ పర్సన్ మీకు కమ్యూనికేషన్ అయితే వస్తుంది. ఇదిగోండి మీట్ అవ్వటం ఇక్కడ వచ్చింది, ఇక్కడ వచ్చింది. ఓకే, మీట్ అయ్యి మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. త్రీ టైమ్స్ కూడా ఇలా వచ్చాయి, టూ టూ వచ్చినాయి కదా. ఇదండి ఇది. ఇంకా ఫస్ట్ది ఏమొచ్చింది, ఫస్ట్ ఇదిగోండి ఫైర్ సైన్ వచ్చింది, స్ట్రాంగ్ బాండింగ్ కనిపిస్తుంది. ఈ రీనన్ అయితే ఇంకా ఈ జూన్లోనే ఉంటుందండి, బిగినింగ్ అయితే జరుగుతుంది. మిథున కమ్యూనికేషన్ అయితే వస్తుందండి మిథున్ రాశి వాళ్ళకి, మిథున్ రాశి కూడా వచ్చింది. అండ్ ఇది కూడా అంతేనండి, థర్డ్ వన్ ఎనర్జీస్ కార్డు కూడా ఏమొచ్చింది, ప్యాషనేట్గా ఉన్నారు మీ పర్సన్, మీకు అట్రాక్షన్గా ఉన్నారు. ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తున్నాయి. అండ్ ఇది కూడా చూడండి, ఏంజల్స్ నెంబర్స్ అనేది కనిపిస్తుంది, రీనన్ కూడా కనిపిస్తుంది, చూసారా, రీనన్ కూడా కనిపిస్తుంది. అది కూడా జూన్లోనండి, జూన్ ఇరవై రెండు పన్నెండు లోపు రీనన్ అయితే కనిపిస్తుంది. నైన్త్ హౌస్ తొమ్మిది నెలల్లో కొంతమందికి కనిపిస్తుంది. ఇప్పుడు థర్డ్ పార్టీ వారిని వదిలేసి వచ్చేస్తున్నారండి మీ పర్సన్. ఇప్పుడు లైఫ్ లెసన్స్ అయితే నేర్చుకున్నారంట, మీరు మేనిఫెస్ట్ చేశారు కదా, ఇప్పుడు మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి సరిపోయింది. ఇంకా ఫైనల్గా ఇంకోసారి క్లారిఫికేషన్ తీస్తానండి. ఈ క్లారిఫికేషన్లో ఒకటి వస్తుందో నా నాలుగు వస్తుందో చూడాలి. ఈ రెండు రాకపోతే ఇంకా ఈ మూడు ఎనర్జీస్ కరెక్ట్ అవ్వండి. Okay, universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారు త్రీ వచ్చిందండి, ఇంకా కన్ఫర్మ్, ఇంకా తీయనవసరం లేదు, అంటే రీడింగ్ చేయనవసరం లేదు. మరి ఈ వీటిలో ఏముందో చూద్దాం. ఈ మొదటి దాంట్లో ఎనర్జీస్ అయితే ఏమున్నాయో చూద్దాం. Five of pentacles and personality, masked energy, hammer, gambling. చూసారా ఎనర్జీస్ ఎలా వచ్చాయో? అంటే ఇప్పుడు ఈ పర్సన్ మీ విషయంలో ఏమీ పట్టించుకోవట్లేదు, వారి పని వారే చూసుకుంటున్నారు. మీ మీద ఎటువంటి ఎమోషన్స్, ఫీలింగ్స్ లేదు. వారి లైఫ్ వాళ్ళదే స్వార్థంగా చూసుకుంటున్నారు. ఇప్పుడు మీతో ఉంటే పెద్ద లైఫ్ ఏమీ చూడలేరు, వాళ్ళ లైఫ్ వారి ఇష్టం అన్నట్టుగా మిమ్మల్ని గాలికి వదిలేయాలనుకుంటున్నారు. బాధ్యత లేకుండా మాకు సంబంధం లేదన్నట్టుగా చెప్పడం అనమాట. ఈ మొదటి ఎనర్జీస్ కార్డ్ అయితే ఇది వచ్చింది. సో ఇదండి. అండ్ నెక్స్ట్ ఈ ఫోర్త్ వన్ ఎనర్జీస్ ఏమొచ్చిందంటే పేషెన్సీ వచ్చింది. ఇది టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. ఓకే, కనెక్ట్ అయినట్టు కనెక్ట్ అయ్యారు. ఏరీస్ అంటే ఇప్పుడు ఈ నిర్ణయాలు ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఏదైనా ఒక ఎమోషనల్ సీన్ చూసారనుకోండి, అప్పటికప్పుడు మాట్లాడేయాలి, అప్పటికప్పుడు మా అనుకుంటారు. తర్వాత ఎవరైనా మీ గురించి ఏదైనా మాట్లాడుకోండి, ఇంకా డిస్కనెక్ట్ అయిపోతాయి. అంటే ఊగిసలాట అనమాట. ఎమోషనల్కి వాళ్ళకే అర్థం కావు. అప్పటికప్పుడు తీసుకునే నిర్ణయాలకి ఏదైనా తిట్టేయచ్చు, ప్రేమ చూపించచ్చు, అలా ఉంటుంది. ఏమంటారంటే సొల్లు కబుర్లు చెప్పారు ఇలాగ అలా అని మీ దగ్గర అనిపించుకునే దానికన్నా వాళ్ళు కొంచెం టైం తీసుకుంటారనమాట. సరేనా? ఇప్పుడే మొదలయ్యండి ఎనర్జీస్ మీకు కనెక్ట్ అవ్వడం గట్టా కొంచెం పేషెన్స్గా ఉండమని చెప్పి, వీళ్ళకి నమ్మకద్రోహం జరిగితే కానీ ఇప్పుడు మీ లైఫ్లోకి అయితే రారు. ఈ ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. ఇదండి ఈరోజు రీడింగ్. ఈరోజు రీడింగ్ ఇచ్చే ముందు కొంచెం చుట్టూ ప్లేస్ జరగటం అండ్ ఏవో ఇక్కడ బిల్డింగ్ వర్క్ జరగడం, ఈ డిస్టర్బెన్స్ అయితే వచ్చాయి. కానీ నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ అయితే ఇచ్చానండి. ఈ రీడింగ్ మీకు నచ్చితే లైక్ చేయండి. ఓకే, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all అండి. బాయ్ అండి.